Hi friends, very good morning అందరికీ. ధమాకా మోటో డీల్స్ మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి two thousand nineteen model EcoSport అయితే తీసుకొచ్చాను. ఓకే, యాభై ఆరు వేలు మాత్రమే నడిచింది. టోటల్ ఒరిజినల్ గా ఉంది. Bumper to bumper A piece కూడా చేంజెస్ గింజెస్ లేవు. జస్ట్ బంపర్లు అయితే అక్కడ టచ్ అప్ అయితే అయినాయి. మిగతా బాడీ మొత్తం ఒరిజినల్. నాలుగు టైర్లు కొత్త టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని చూసుకుంటే ఒక హాఫ్ బటన్ అయితే స్టెప్ని అయితే ఉంది. ఓకే, బండి మొత్తం ఒకసారి చూసుకుంటే చుట్టూ, దాని తర్వాత లోపల ఇంటీరియర్ అయితే చూపిస్తానండి. ఓకే, నాలుగు టైర్లు కొత్త టైర్లు అయితే వేస్తున్నాను. బ్రాండ్ న్యూ టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్ని ఒక హాఫ్ బటన్ అయితే ఉంది. ఓకే, అండ్ దీన్ని చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి పర్ఫెక్ట్ గా ఉందండి బండి మొత్తం. టోటల్ గా ఎక్కడ స్క్రాచెస్ గిచెస్ లేవు. అక్కడక్కడ చిన్న చిన్న ఈ ఫెండర్ మీద ఆ ఫెండర్ మీద చిన్న గీతలు అయితే ఉన్నాయి, అది తప్ప మిగతాది కూడా టోటల్ గా ఒరిజినల్ గా ఉంది. బండి మొత్తం చూసుకోవచ్చండి, ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా. ఓకే, ఎక్కడ ఎటువంటి పీస్ ఏం చేంజ్ అయితే లేదు, ఎటువంటి స్క్రాచెస్ గిచెస్ ఏం లేవు. పర్ఫెక్ట్ గా ఉంది బండి అయితే, చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంది. ఒక్కసారి మీకు నేను ఇంటీరియర్ కూడా చూపిస్తాను. ఇంటీరియర్ చూసుకుని దాని తర్వాత ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తానండి. ఒకసారి ఇంటీరియర్ కూడా చూసుకోండి. ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ మాత్రం నడిచింది బండి అయితే. మంచి ప్రైస్లో అయితే తీసుకొచ్చానండి, చూడొచ్చు మీరు. యాభై ఆరు వేలు మాత్రం నడిచింది. ఓకే, ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ మాత్రం నడిచింది, చూడొచ్చండి మీరు. ఓకే, ఇది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి సీట్ కవర్లు చూసుకుంటే లెదర్ సీట్ కవర్లు వందకి వంద శాతం సీట్ కవర్లు అయితే ఉన్నాయండి. ఓకే, కొత్త సీట్ కవర్లు అయితే ఉన్నాయి. ఎవ్రీథింగ్ ఫిట్టెడ్ బకెట్ సీట్ కవర్లు. అండ్ దీనికి సంబంధించిన ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే కంపెనీ ఫిట్టెడ్ అయితే ఆల్రెడీ ఉంది. ఓకే, దీంట్లో చూసుకుంటే కనుక స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయండి. ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి అనమాట. ఎయిర్ బ్యాగ్స్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి రెండు ఎయిర్ బ్యాగ్లు అయితే రెండు ఎయిర్ బ్యాగ్లు అయితే వచ్చాయండి. ఓకే, లోపల వచ్చేసి మనకి దీనికి సంబంధించి బండి మొత్తం ఒకసారి మీకు నేను చూపిస్తాను చూడండి. పుష్ బటన్ స్టార్ట్ అయితే వస్తుంది. అండ్ దీని లోపల చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి అంబియంట్ లైట్స్ సిస్టమ్ చూసారు కదా, ఇదంతా కూడా డోర్లలో మొత్తం వస్తుంది. కలర్ మారుతూ ఉంటాయి అన్నమాట. నైట్ టైం అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ప్రజెంట్ బ్లూ వస్తుంది, కాసేపట్లో రెడ్ అయిపోద్ది ఇది. బ్యాక్ కెమెరా కూడా వర్కింగ్ లో చూడొచ్చు మీరు. ఓకే, బ్యాక్ కెమెరా కూడా వర్కింగ్ లో చూడొచ్చు. బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది. వెల్ మెయింటైన్ కారు, చాలా నీట్ అండ్ క్లీన్ గా ఇచ్చారు. ఈ లైట్స్ కూడా చూడండి, రెడ్ కలర్ లోకి అయితే వచ్చేసాయి. మొత్తం డోర్లలో వస్తాయండి ఇవి, మొత్తం డోర్లలో అయితే వస్తాయి. అండ్ దీనికి సంబంధించి మనకి ఫ్రంట్ వైఫర్ కూడా ఉంది, వెనకాల కూడా వైఫర్ వస్తుంది దీనికి. బండికి చూడ చూసారు కదా మీరు, వెనకాల వెనకాల కూడా వైఫర్ అయితే వస్తుందండి. ఓకే, అది విషయము. ఒకసారి మీకు నేను వెనకాల కూడా చూసుకుంటే ఎలా ఉందనేది, బ్యాక్ కూడా బ్రహ్మాండంగా ఉందండి. బండి చూసుకుంటే కనుక పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అండ్ దీనికి సంబంధించి వెనకాల చూసారు కదా, వెనకాల కూడా వైఫర్ అయితే వస్తుంది దీనికి బండికి. ఓకే, అదే విషయము. వెహికల్ మొత్తం చూసారు కదండి. వెహికల్ అయితే ఫ్రెండ్స్ మనకి నాలుగు టైర్లు కొత్త టైర్లు అయితే ఉన్నాయి. ఇది చూసుకుంటే ఒక ఫ్యాట్ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే టైర్ అయితే ఉందండి ప్రెసెంట్. ఓకే, జస్ట్ స్టెప్నీకి అయితే యూజ్ చేసుకోవచ్చు. రన్నింగ్ కోసం అయితే నాకు తెలిసి కంటిన్యూగా రన్ అయితే చేయలేము, జస్ట్ స్టెప్నీ కోసం యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇంజన్ కూడా చెక్ చేసి చూపిస్తాను. ఇంజన్ కూడా ఒకసారి చూసుకుందామండి. ఓకే, లోపల అయితే బండి చిల్డ్ ఏసీ అయితే వస్తుంది. జస్ట్ స్టార్టింగ్ లోనే ఫుల్ ఏసీ అయితే వస్తుంది. చాలా చల్లగా ఉంది ఏసీ అయితే. ఓకే, ఒక్కసారి మీకు నేను ఇది కూడా చూపిస్తాను, ఇంజన్ కూడా స్టార్ట్ చేసి ఇంజన్ ఎలా ఉందని చూసుకుందాం ఒకసారి. ఇది బానెట్ అంతా కూడా ఒరిజినల్ గానే ఉంది, చేంజెస్ గింజెస్ ఏం లేవండి. ఓకే, కంపెనీ బానెట్, పట్టీలు కూడా ఒరిజినల్ గానే, ఆప్రాన్ కూడా ఒరిజినల్. ఆప్రాన్స్ కూడా ఒకసారి చూసుకోవచ్చు మీరు, ఆప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్ తోనే ఉన్నాయి. ఓకే, కూలెంట్ కూడా ఓకే. ఇది కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఫ్రంటల్ గింటలు ఏం చేంజెస్ గింజెస్ ఏం లేవండి, అంతా ఒరిజినలే. ఇది మొత్తం కూడా సీల్డ్ అయితే అలానే ఉంది, సీల్డ్ అయితే ఓపెన్ అయితే అవ్వలేదు. ఓకే, ఫోర్డ్ కంపెనీదే, బానెట్ కూడా ఒరిజినల్, ఏం చేంజెస్ ఏం లేవు. ఇక్కడ దాకా కూడా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ ఇవ్వడం అలాంటివి ఏం లేవండి. ఓకే, ఒరిజినల్గానే ఉంది చేసేసి కూడా, అది విషయం పర్ఫెక్ట్గానే ఉంది. కింద వచ్చేసి మనకి గార్డు కూడా నీట్గానే ఉంది. గార్డులో ఎటువంటి ఆయిల్ లీక్ అవ్వడం, ఆయిల్ మరకపడడం అలాంటివి కూడా లేవు. సో బండి అయితే క్లీన్ నీట్గా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఓకే. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తానండి. ఓకే, దాని తర్వాత వచ్చేసి ప్రైస్ అయితే చెప్తాను, వీడియో చివరి వరకు అయితే చూడండి. एक बार गाड़ी స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది చూసారు కదా. బ్యాటరీ కూడా మంచి బ్యాటరీ అయితే ఉందండి. ఓకే, మంచి బ్యాటరీ అయితే ఉంది. బండి అయితే నీట్గా యూజ్ చేశారు, మరి సైడ్ పెట్టేసి అలా చేయకుండా నీట్గానే ఎప్పటికప్పుడు తుడిచి పర్ఫెక్ట్గానే యూజ్ చేశారు బండి అయితే. ఠీకే, ఆఫ్ కర్ దో. అది విషయము. బండి చూసారు కదా ఫ్రెండ్స్, బండి అయితే ఫ్రెండ్స్ మనకి పర్ఫెక్ట్గా ఉంది. మంచి బడ్జెట్లో మంచి ప్రైస్లో తీసుకొచ్చారు. నడిచింది కూడా తక్కువ నడిచిందండి. ఓకే, యాభై ఆరు వేలు నడిచింది. దీనికి సంబంధించి షోరూమ్ ట్రాక్ కూడా మీరు చెక్ చేసుకోండి, చెక్ చేసుకోవచ్చు. నన్ను తీపిమన్నా నేనైనా తీపిచ్చిస్తాను, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎప్పుడైతే మనకి అడ్వాన్స్ పేమెంట్ అయితే వస్తుందో అప్పుడు ఇవన్నీ జరుగుతాయి. ఓకే, బండి చూసుకుని ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉంది దీనికి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి బండి నేను కంటైనర్ ద్వారా హైదరాబాద్, బెంగళూరు, విజయవాడ, అనంతపూర్ దాకా అయితే పంపిస్తానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకటి మీరు ఢిల్లీకైనా రావచ్చు. మీరు రాలేని పక్షంలో నాకు పేమెంట్ కానీ పంపించగలిగితే నేను ఇక్కడి నుంచి బండి మీకు మీకు కావాల్సిన ప్రాంతానికి అయితే చేరుస్తాను. కంటైనర్ ఛార్జెస్ ఎక్స్ట్రా వస్తే నా నా కమిషన్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి మీకు. ఓకేనా? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Okay friend, thank you so much. డిస్క్రిప్షన్లో అయితే నా నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి. Thank you so much, ధన్యవాదాలు.